Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే దీప జోష్న గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా కార్తిక్ బాబు ఇప్పుడు ఆ 50 లక్షలు ఎక్కడి నుంచి తెస్తాడు, శౌర్యకి ఆపరేషన్ ఎలా చేయిస్తాడు అని చెప్పి ఇక దీప బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే కార్తిక్, ఏంటి దీప, నా మీద అంత నమ్మకం లేదా? చూడు, ఏదో విధంగా నేను ఆ డబ్బు తెచ్చి నేను శౌర్యని బ్రతికించుకుంటాను. తండ్రిగా అది నా బాధ్యత, నువ్వేమీ బాధపడకు దీప అని చెప్పి ఇక కార్తీక్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప మాత్రం శౌర్య గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా కాశీ శౌర్య గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఏదో పారధ్యానంగా ఉంటాడు. ఇంతలోనే సప్న కాశీ దగ్గరికి వచ్చి, ఏంటి కాశీ, నువ్వు అలా ఉన్నావేంటి, ఏం జరిగింది, 2-3 రోజుల నుంచి అలా ఉంటున్నావేంటి అని స్వప్న అనగానే అప్పుడు కాశీ వెంటనే స్వప్నను పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. చూడు దిల్లు, ఇన్ని రోజులు నీతో ఒక విషయం చెప్పాలనుకున్నాను, కానీ ఆ మాట నా గొంతులోనే ఉండిపోయింది అని కాశీ అనగానే అప్పుడు స్వప్న, ఏంటి కాశీ ఆ నిజం ఏదో నాతో చెప్పు అనగానే అప్పుడు కాశీ, చూడు దిల్లు, శౌర్యకి ఆరోగ్యం బాగాలేదు, తనకి ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ చెప్పారు, దానికి 45 లక్షలు ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. కానీ కార్తిక్ బావ ఆ డబ్బు కోసం ఎక్కడ తిరిగినా ఆ డబ్బు దొరకలేదు. పాపం కార్తిక్ బావ చాలా బాధపడుతున్నాడు దిల్లు అని చెప్పి కాశీ అనగానే ఆ మాటలు విన్న స్వప్న కూడా చాలా బాధపడుతుంది. ఎలా కాశీ, ఇప్పుడు శౌర్యకి ఎలా ఆపరేషన్ చేయించాలి, ఆ డబ్బు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఇక కాశీ స్వప్న ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే దాసు స్పృహలోకి వస్తాడు. ఇక దాసును చూసిన కాశీ చాలా సంతోషపడుతూ, నానా ఏంటి నానా అనగానే అప్పుడు దాసు, కాశీ ఇప్పుడు మీరిద్దరూ అనుకున్న మాటలు నాకు వినపడ్డాయిరా. ఏంటి శౌర్యకి ఆరోగ్యం బాగాలేదా, ఇప్పుడు శౌర్యకి 50 లక్షలు ఖర్చు అవుతుందా, చూర్రా శౌర్యకి నేను ఆపరేషన్ చేపిస్తాను అని చెప్పి దాసు అనగానే అప్పుడు కాశీ, అదేంటి నానా మేము మాట్లాడుకున్నవన్నీ నీకు వినిపించాయా అనగానే అప్పుడు దాసు, అవునరా వినిపించాయి, కానీ శౌర్యకి ఎలా ఆపరేషన్ చేయించాలో నాకు తెలుసు అని చెప్పి ఇక దాసు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటాడు. అది చూసిన కాశీ, ఏంటి నానా ఇప్పుడే స్పృహలోకి వచ్చావు కదా, నీ ఆరోగ్యం కూడా బాగాలేదు, తర్వాత వెళ్దువులే అనగానే అప్పుడు దాసు, లేదురా ఈ నిజం బయటపెట్టి నేను శౌర్యకి ఆపరేషన్ చేయిస్తాను అని చెప్పి ఇక దాసు నేరుగా శివన్నారాయణ ఇంటికి వెళ్తాడు. ఇక దాసును చూసిన శివన్నారాయణ, దశరథ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక దశరథ, దాసు స్పృహలోకి వచ్చావా, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు దాసు, అన్నయ్య నా ఆరోగ్యం బాగానే ఉంది, కానీ అక్కడ నీ మనవరాలు ప్రాణాలతో చెలగాటమాడుతుంది, ఒక్కసారి నీ మనవరాలు దగ్గరికి వెళ్ళి చూసిరా అని దాసు అనగానే అప్పుడు దశరథ, ఏంటి దాసు నువ్వు చెప్పేది, నా మనవరాలేంటి అనగానే అప్పుడు దాసు, అవునన్నయ్య ఇన్ని రోజులు ఈ నిజం నీతో చెప్పాలనుకున్నాను, కానీ ఆ నిజం చెప్పలేకపోయాను. చూడు, శౌర్య ఎవరో కాదు, దీప కూతురు, అంటే నీ మనవరాలు అని దాసు అంటాడు. ఆ మాటలు విన్న దశరథ ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి దాసు నువ్వు చెప్పేది అనగానే అప్పుడు దాసు, అవునన్నయ్య ఇన్ని రోజులు ఈ నిజం నీతో చెప్దాననుకున్నాను, కానీ జోష్న నా నోరు కట్టేసింది. ఆ నిజం మీతో చెప్పబోతుంటేనే జోష్న నా తల మీద కొట్టి నన్ను స్పృహ లేకుండా చేసింది. అసలు దీప మీ కన్న కూతురు, జోష్న నా కూతురు. ఈ ఆస్తి మీరు ఎక్కడ నీ కూతురికి చెందుతుందో అని మా అమ్మ ఈ ప్లాన్ వేసి నా కూతుర్ని ఈ ఆస్తికి వారసురాలిని చేసింది, నీ కూతుర్ని బయటికి పంపించింది అని దాసు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ, ఏంట్రా దాసు మతిపోయిందా అనగానే అప్పుడు దాసు, అవునండి నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, దీపనే ఈ ఇంటి వారసురాలు, కావాలంటే మా అమ్మని అడగండి అని దాసు చెప్పగానే ఇక పారిజాతం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా దాసు అనగానే అప్పుడు దాసు, అవునన్నయ్య నిజం చెప్తున్నాను, నా మాటలు విను అని దాసు చెప్పగానే ఇక దశరథ సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటారు. ఇదేంటండి ఆస్తి కోసం అత్తయ్య ఇలా చేయడమేంటి, నా కూతుర్ని బయటికి పంపించడమేంటి, పదండి వెంటనే ఆ డబ్బు తీసుకువెళ్ళి నా మనవరాల్ని బ్రతికించుకుంటాను అని చెప్పి ఇక దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా ఆ డబ్బు తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక జోష్న మాత్రం, తాతయ్య వాడు చెప్పేది అబద్ధం అని అంటూ ఉంటే ఇక శివన్నారాయణ మాత్రం, చూడు జోష్న ఇంకొకసారి నువ్వు ఇంట్లో ఉండామంటే నేను ఊరుకోను అని చెప్పి ఇక జోష్న మెడ పట్టుకొని శివన్నారాయణ బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన పారిజాతం మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ దాసుగాడు వచ్చి నిజం మొత్తం బయట పెట్టాడు, లేకపోతే ఈ ఆస్తికి వారసురాలు నా మనవరాలే అయ్యి ఉండేది అని చెప్పి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక దీప, సుమిత్ర, దశరథలు దీప దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా డబ్బు, నా మనవరాలికి ఆపరేషన్ చేయించు అనగానే అప్పుడు దీప చాలా సంతోషపడుతూ అది కాదు సార్ అంటూ ఉంటే ఇక దశరథ మాత్రం చాలా బాధపడుతూ, చూడు దీప అన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఆపరేషన్ చేయించాలి పద అని చెప్పి ఇక దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా శౌర్యకి ఆపరేషన్ చేయిస్తారు. ఏ విధంగా దీపే తన సొంత బిడ్డ అని దాసుదార తెలుసుకున్న దశరథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.